Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. ఇక వర్షాలు కురిసేస్తున్నాయండి మాకు బాగా, మీకు కూడా కురిసేస్తున్నాయి అని అనుకుంటున్నాను. ఈ సంవత్సరం రోహిణి కార్తె లేనట్టేను. ఇక ఎండలు కూడా బాగా వేయవని చెబుతున్నారు కదా, వడగాలులు కూడా వేయవని చెబుతున్నారు. ఇంకా మనకి హ్యాపీ అండి, ఫుల్ హ్యాపీ. మొక్కలకు కూడా చాలా హ్యాపీ అన్నమాట. ఇంకా మనము మొక్కలు నాటేసుకోవటం మొదలు పెట్టేసుకోవచ్చు. ఈరోజు నేను చూపించే వీడియో ఏంటి అంటే, విషయం ఏంటి అంటే, నేను అపరాజిత మన శంకుపూల చెట్లు ఒకే కుండీలో 4 నాటానండి. అవి ఏమేమి కలర్స్ ఎలా నాటానో నేను మీకు చూపిస్తాను. ఇది నేను నాటింది వచ్చేసి వర్షాకాలం వచ్చాక కాదండి, సమ్మర్లో, మంచి సమ్మర్లో అనమాట నేను నాటింది. అది ఎలాగో ఏంటో చూద్దాము. నేను అప్పుడు షణ్ముఖ్ టెర్రస్ గార్డెన్ నుంచి నేను సీడ్స్ తీసుకున్నాను కదా ఫ్రెండ్స్. పింక్ ఒకటి, ఏషియన్ డాట్ ఒకటి, ఇవన్నీ తీసుకున్నాను కాబట్టి అవన్నీ నేను వేసి చూశాను. కొన్ని వచ్చినాయి, కొన్ని పోయినాయి. మరి వచ్చినాయి ఏంటి అనేది చూసి అవన్నీ నాటేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ రెండు నా దగ్గర ఏషియన్ డాట్ ఇంతకుముందు మిగిలినాయండి. ఇదిగోండి ఒకటి వచ్చింది ఆల్రెడీ, దాంట్లో అది ఏ కలరో నాకు తెలియదు, పింకో మరి ఏ కలరో. ఒకటేమో ఆల్రెడీ పొడవుగా పెరిగింది కదా, అదేమో పింక్ అనుకుంటున్నాను. ఈ రెండు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది రీపాటింగ్ చేసుకుందాము, అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ మొలకలు వచ్చేసిన తర్వాత, పెరిగిన తర్వాత అప్పుడు మొదలెట్టానండి నేను, అప్పుడు నాటానమాట. ఇది ఎదిగింది కదా, ఇది రీపాటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చాలా పొడవు అయిపోయిన తర్వాత నేను రీపాట్ చేశానండి, వెంటనే రీపాట్ చేయలేదన్నమాట. ఇదిగోండి ఇదిగోండి ఇంత పొడవైపోయింది. ఇది ఏప్రిల్ 7th తర్వాత అనుకుంటానండి నేను నాటింది. మా అత్తగారి కార్యక్రమం ఉంది కదా సంవత్సరీకం, దానికి వెళ్ళి వచ్చిన తర్వాత నాటినట్టున్నాను. అప్పుడే నాటానండి. ఇది తీసి దీంట్లో పెట్టుకుందాము. కొత్త కుండీ అనమాట, ఇది పెద్దదేనండి, 12 అంగుళాలు 13 అంగుళాల కుండీ అనమాట. కొత్త మట్టి కూడా వేసాను దాంట్లో. నేను ఇంకా ఈ ఫెర్టిలైజర్స్ మాత్రం కలపలేదండి. ఇది ఆల్రెడీ వాళ్ళు ఫెర్టిలైజర్స్ కలిపిన మట్టే, కాకపోతే నేను కొత్తగా కొంచెం కలుపుతాను కదా, ఎప్పుడు కలపలేదనమాట. ఈ ఎదిగిన తర్వాత అప్పుడు కలుపుదాం అనుకుంటున్నాను, అది కూడా కలిపినప్పుడు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది మాత్రం ఇప్పుడు రీపాటింగ్ చేసేసుకుందాము. ఇక వర్షాకాలం వచ్చేసింది కదండి, ఇక మనము మొక్కలు నాటుకోవటము, సీడ్స్ వేసుకోవటము అవి మొదలు పెట్టేసుకుంటాం కదా. ఇక మనకి ఫుల్ హ్యాపీ అండి మొక్కలు పెంచుకునే వాళ్ళకి.
నేను కొత్తగా సీడ్స్ కూడా కొన్నాను కదండి, డబుల్ కలర్ బై కలరు బాల్సమ్ అవి కూడా వేసి చూస్తాను. బాగా వర్షాలు కనుక పడిపోతే ఇలాగే చక్కగా రోజు కురుస్తూ ఉంటే కనుక జూను మధ్యలో నుంచి మొదలెట్టేస్తానండి, వేసేస్తాను. అలాగే మార్నింగ్ గ్లోరీ కూడా కొనుక్కున్నాం కదా మనం సీడ్స్, అవి కూడా వేస్తాను. మార్నింగ్ గ్లోరీ ఇంకా కూడా కొన్ని కొందాం అనుకుంటున్నానండి, అవి కూడా కొని అవి కూడా సీడ్స్ వేస్తాను, వేసి చూపిస్తాను మీకు ఏమేం కలర్స్ ఏంటనేది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇది ఈ మొక్క తీసేటప్పుడు పక్కన ఇంకో మొక్క మొలుస్తుందండి. అది ఇంతకుముందు నేను మీకు చూపించాను కదా, ఇది వస్తుందండి అని చెప్పి, అది కట్ అయిపోయింది. అది కట్ అయిపోయిన తర్వాత నేను భలే చాలా బాధపడ్డాను అనమాట. ఇంకా ఈ నేను సీడ్స్ కొన్నవి కదండి, ఏషియన్ డాటో మరి అదేదో పోయింది, అది పింకో మరి ఏదో తెలియదు కానీ మొత్తానికి మళ్ళీ పెట్టాను. కింద ఏర్ల దాకా కట్ అయిపోయిందండి, మళ్ళీ పెట్టాను. నేను తర్వాత డబ్బింగ్ చెప్తున్నాను కదా, అది బ్రతికిందండి దేవుడి దయవల్ల, అది కూడా బ్రతికింది. ఆ తర్వాత అది కూడా నాటానమాట. అంత చిన్నది వేర్లు కట్టయిపోతే బ్రతకదేమో అని భయపడ్డాను కానండి, చక్కగా దేవుడి దయవల్ల బ్రతికిందనమాట. ఇంకా పూలైతే స్టార్ట్ అవ్వలేదు కానండి, ఇప్పుడిప్పుడే తీగలు వేసుకుంటున్నాయి. ఇదైతే తీగ వచ్చేసింది కానీ కొత్తగా పెట్టినవి అయితే తీగలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి, పెద్దగా ఎదగలేదు. ఇది ఒకటి పెట్టేసాను కదా, ఇప్పుడు ఇది కింద పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ప్లేస్ లేదండి పెట్టడానికి. ఇది పింక్ అనుకుంటున్నానండి నేను, డబుల్ పేటలో మల్టీ పేటలో వస్తుందో కానీ ఇది పింకు. ఇదిగోండి ఇదేనండి కట్ అయిపోయింది. చాలా జాగ్రత్తగా తీసానండి, అయినా ఎట్ట కట్ అయిపోయిందో కానీ కట్ అయిపోయింది. అప్పుడు మాత్రం చచ్చిపోతున్నాను అని భయపడ్డాను కానండి, దేవుడి దయ వల్ల తర్వాత పెట్టింది పెట్టినట్టే బ్రతికిపోయిందండి. ఆ కొమ్మ కూడాను, అది కొమ్మ కదా కట్ చేసేసిన తర్వాత రూట్స్ అని పోయినాయి కదా, అయినా సరే చక్కగా దేవుడి దయ వల్ల కొంచెం కింద సన్నగా ఉంది కానీ బాగానే బ్రతికింది. దీంట్లో 4 పెడతానండి, మొత్తం 4 ప్లాంట్స్ పెట్టేస్తాను ఒకే దాంట్లో. అందుకని పెద్ద కుండీ తీసుకున్నాను అనమాట. పక్కా పెట్టాను ఏంటి అనుకుంటారేమో మీరు, అందుకని చెప్తున్నాను. దీంట్లో 4 పెడదాం అనుకున్నాను. ఒకటి పింకు, ఒకటి కాదులేండి 2 అనుకుంటా పింక్ వస్తాయి, ఒకటి ఏషియన్ డాట్ వస్తుంది, ఇంకోటేమో బ్లూ కలర్ వస్తుందండి మల్టీ పెటలో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది రెండోది అనమాట. ఇదిగోండి ఇది ఫస్ట్ మనం పెట్టుకున్నది, ఇది సెకండ్దండి. ఇది కూడా చక్కటి టైంలో పెట్టానండి, తీగేసుకొచ్చింది, తీగేసుకురాగానే తీసి నాటేస్తాను అనమాట. ఇది పెద్దది మాత్రం ఫస్ట్ది పెట్టింది మాత్రం అంత ఎదిగింది అనమాట. ఇదేమో బ్లూ కలర్ ఫ్రెండ్స్. ఇది మనం 4 వేసుకుంటే ఒకటే ఒకటి వచ్చిందండి బ్లూ కలర్ మల్టీ పెటలు. ఆ పాప దగ్గర తీసుకొచ్చాం కదా, అదేంటో మరి 4 ఐదో వేస్తే ఒక్కటంటే ఒకటి వచ్చిందండి. అది అసలు ఆ లావెండర్ కలర్ దాంట్లో పెట్టానండి, అది పెడితే అస్సలు ఎదగనే ఎదగట్లేదు. అంటే దాంట్లో వేరే వేరే చెట్లు కూడా ఉన్నాయి కదా, అందుకని ఇదిను ఇది ఈ రెండు కూడా ఇదిగోండి, ఇది నేను కట్ అయిపోయిందని చెప్పాను కదా, ఇది ఈ రెండు కూడా దీంట్లో పెట్టేసుకుందాము.
ఇది May 5 అండి ఈరోజు. మంచి ఎండల టైంలో పెట్టాను, అయినా కానీ చక్కగా బ్రతికిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడ చల్లగా కూడా ఉంటుంది అందుకోసం అనుకుంటా. ఇది బ్లూ అండి, ఇది ఏషియన్ డాట్ అనుకుంటా. ఆ రెండు పింక్ అనుకుంటున్నా నేను అనుకోవడం. అందులో ఆ రెండిట్లో మాత్రం ఒకటి కంపల్సరీ పింక్ ఉంటుందండి. తతిమాది మరి పింక్ అవుతుందో, ఆ రెండిట్లో ఒకటి మరి ఏషియన్ డాట్ అవుతుందో తెలియదు. మొత్తానికైతే 4 ఒక దాంట్లో పెట్టేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇదిగోండి రెండోది తేగేసుకొచ్చిందండి. తేగ కొంచెం కొంచెం పాకుతుంది. పెద్ద ఇదిగోండి ఇది పెద్దదనమాట. ఎంతవరకు వచ్చేసింది. ఇది మొదలు అదే తల కట్ చేద్దాం అనుకుంటున్నాను, తల గిల్లేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే అక్కడ దాకా హైట్ చాలండి. ఆ హైట్ ఇంకా నాకు పాకించుకోవడానికి పైకి ప్లేస్ లేదు కదా. అక్కడ దాకా కట్ చేస్తే కింద నుంచి మళ్ళీ చిగుళ్ళు వచ్చేస్తాయి. ఇంతకుముందు అస్సలు ఇంట్రెస్ట్ ఉండేది కాదండి ఈ శంకుపూలు అంటే నాకు. ఈ కలర్స్ వస్తున్నాయి కదా, మంచి మంచి కలర్స్, సరే అప్పటి నుంచి ఇంట్రెస్ట్ అనిపించింది. ఇంకొంచెం ఇది ఎదిగిన తర్వాత, ఎగేసిన తర్వాత, పొడవైన తర్వాత అప్పుడు పైకి ఇచ్చేస్తాను. ఇది బ్లూ అండి, ఇది పింక్, అదే ఏషియన్ డాట్. ఇదండి ఈ విధంగా నేను పెట్టాను అనమాట. ఇక్కడ దాకా కట్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ దాకా కట్ చేస్తాను. కట్ చేస్తే అక్కడి నుంచే మనకి చిగుళ్ళు వచ్చేసి అక్కడతో ఆగిపోతాయి. ఇదండి ఈ విధంగా నేను నాటాను అనమాట. ఇంకా కొత్త కొత్త సీడ్స్ కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. రోజు వర్షాలు పడుతున్నాయండి వారం రోజుల నుంచి అయితే మాకు విజయవాడలో. ఇది చూడండి అసలు ఎన్ని మొగ్గలు వస్తున్నాయి. ఒకే ఒక కొమ్మ ఉంది, మనం కొమ్మలు పెట్టుకున్నాం కదా ఎల్లో పెద్ద పెద్ద పూలు, ఎన్ని మొగ్గలు వస్తున్నాయో ఫ్రెండ్స్ దీనికి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఫెర్టిలైజర్స్ వేద్దామండి. ఇవన్నీ ఏంటంటే నీమ్ పౌడర్ వచ్చేసి, అది చివికన పేడ, vermi compost, mustard powder, multi nutrient powder, ఇవన్నీ అండి. పేడ వేద్దాం ముందు, కొంచెం మెత్తగా చేసేస్తే తర్వాత వాటర్ పోస్తే అది కింద దిగిపోతుందండి, మట్టిలోకి వెళ్ళిపోతుంది. ఇవన్నీ వేసేసిన తర్వాత పైన మట్టి కూడా వేద్దాము, కొంచెం లోపలికి ఉంది కదా మట్టి, అందుకోసం. ఇవి 4 పూసేస్తేనండి చాలా అందంగా ఉంటాయండి చక్కగా. 2-3 రకాలు కదా, చాలా అందంగా ఉంటాయి. ఇగోనండి ఈ ఎరువులన్నీ వేసేద్దాము ఒకేసారి. వేసేసి సరి చేసేస్తే పైన మట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు మట్టి వేసేద్దాం పైన.
తడిగానే ఉందండి, వాటరింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఓ పక్కన వర్షాలు పడుతున్నాయి, ఇది కూడా తడిగా ఉంది మట్టి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూసారా, ఇది శంకుపూల చెట్టు అండి, లావెండర్ కలరు. చాలా ఎదిగిపోయింది. 2 నెలల క్రితం దాకా బాగానే పూసిందండి, ఒక 10 పూలు అలా పూసింది. కొత్తగా పెట్టాం కదా మనము, బాగానే పూసింది. తర్వాత మొగ్గలైతే వస్తున్నాయి కానండి, వేసవికాలం రాలిపోయినాయి అనమాట మొన్నటిదాకా. అదే కాకుండా తెల్లదోమ పట్టి బాగా ఇసుకిచ్చేసింది పాపం ఈ చెట్టుని. ఆ ఆకులన్నీ రాలిపోయినాయండి మొన్నటిదాకా. ఇప్పుడు కొత్త చిగుళ్ళు వచ్చినాయి అనమాట. ఆ చిగుళ్ళలో నుంచి మళ్ళీ మొగ్గలు కూడా బాగా వస్తున్నాయి. ఇప్పుడు ఇక పూస్తాయనే అనుకుంటున్నానండి, చల్లబడిపోయింది కదా వాతావరణం. ఇప్పుడు పూలు పూత అదే మొగ్గలు నిలిచి పూలు పోస్తాయని అనుకుంటున్నాను. ఇదిగోండి వస్తున్నాయి చూడండి. ఇప్పుడు ఇక అప్పుడు చిన్న చిన్నగా ఉండంగానే రాలిపోయినాయండి, కొంచెం డెవలప్ అవుతున్నాయి ఇప్పుడు. ఇదిగోండి చూడండి, దీంట్లో కొంచెం మొగ్గ బయటకు కూడా వచ్చింది. ఇలా పోస్తాయని అనుకుంటున్నానండి. పూస్తే చక్కగా అందంగా ఉంటుంది ఈ చెట్టు. బాగా తీగలేసుకొచ్చిందండి చక్కగా ఇలా. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.